నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ప్రస్తుతం అయితే మనం కేజీహెచ్ దగ్గర ఉన్నాం. ఒక్కగానొక్క కొడుకును పోగొట్టుకున్నటువంటి ఆ తండ్రి రోదన, కన్నీటి వేదన చూస్తుంటే గనక ప్రతి ఒక్కరికి గుండెలు తరుక్కుపోతున్నాయి. నిన్న కూర్మన్నపాలెంలో జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో 27 ఏళ్ల యువకుడు రాహుల్ ప్రాణాలు కోల్పోయారు. ఎవరు జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. మరొక బాధాకరమైన విషయం ఏంటంటే అబ్బాయికి మ్యారేజ్ అయ్యి కూడా 3 నెలలు కూడా ఇంకా కంప్లీట్ కాలేదు. అదొక దురదృష్టకరమైన సంఘటన. కుటుంబ సభ్యులు, అటు అమ్మాయి తాలూకా కుటుంబ సభ్యులు కావచ్చు, రాహుల్ కుటుంబ సభ్యులు కూడా తీవ్ర కన్నీటి రోదనతో ఆ బాధను అసలు దిగమింగుకోలేక ఏడుస్తున్నటువంటి తీరు కూడా చాలా బాధాకరం అని చెప్పుకోవాలి. అసలు నిన్న ప్రమాదం ఎలా జరిగింది, ఆ విషయాలు చూద్దాం. మీరేమవుతారు సార్ రాహుల్?
ప్రమాదం సినర్జిస్ ఆఫీస్ నుంచి వస్తుంటే, సినర్జిస్ కాస్టింగ్ ఉంటుంది, VSCZ వస్తుంది, టూ వీలర్ మీద వస్తుంది.
ఎక్కడండి ఆఫీస్ ఇది?
అటు కంటైనర్ లారీ వస్తుంది. లారీ అది లెఫ్ట్ సైడ్ నుండి వెళ్తుండు. వెళ్తుండగా అది
లారీ ఓవర్ స్పీడ్లో వచ్చి
లారీ ఓవర్ స్పీడ్ వచ్చి వెనక పడిపోయాడు.
అది లారీనా అండి, టిప్పర్?
లారీ.
లారీనా?
లారీ అంటే
6 యాక్సెల్ టిప్పర్ అండి, పెద్ద కైలాగని పెద్ద లారీ. ఆ లారీ అంటే బండి మీద వెళ్తున్నాడు. లారీ అతను హార్న్ బీప్ చేస్తుంటే ఇతను సైడ్ ఇచ్చాడు. లారీ కాస్త స్పీడ్గా వెళ్తుంది. అక్కడ రోడ్డు డ్రైనేజ్ వర్క్స్ అవుతున్నాయి. ఆ డ్రైనేజ్ వర్క్స్ వల్ల అక్కడ రోడ్డు అన్ఈవెన్గా ఉంది. అన్ఈవెన్ ఈ లారీ పక్క నుంచి వెళ్తుంటే వెంటనే బండి స్లిప్ అయిపోయింది. బండి ఒక పక్క పడిపోయింది. ఇతను బ్యాక్ వీల్ కిందకి పడిపోయారు. అంటే అన్ఎక్స్పెక్టెడ్గా లారీ అంత స్పీడ్గా ఆ రోడ్లో నుంచి రైట్ టైంలో కాకపోయినా రావడం వల్ల ఈ ప్రమాదం Hardly is 7:45 is PM, 8 PM మధ్యలో జరిగిందండి.
ఎప్పుడు సార్, ఎప్పుడండి, ఏ టైంలో జరిగింది?
ఇది చాలా దురదృష్టమైన సంఘటన. మాతో నేటికి ఒక 5 ఇయర్స్ నుంచి మా కొలీగ్ నా అండర్లో వర్క్ చేస్తున్నాడు. చాలా చాలా మంచి వ్యక్తి. అంటే చనిపోయాడని కాదు కానీ చాలా చాలా మోరల్ వాల్యూస్, చాలా కమిట్మెంట్, డెడికేటెడ్ అయిన వ్యక్తి. ఇలాగ మా నుంచి దూరం అయ్యాడనే బాధ మేము జీర్ణించుకోలేకపోతున్నాం. వాళ్ళ మదరు చిన్నప్పుడే అతనికి ఎక్స్పైర్ అయిపోయారు. వాళ్ళ ఫాదర్ సాక్రిఫైస్ చేసి అతను మ్యారేజ్ చేసుకోకుండా ఈ కొడుకు కోసమే అతను బ్రతుకుతున్నారు. అతను కూడా ఎక్స్ డిఫెన్స్, అతను కూడా దేశానికి అతను సేవ చేశారు, అలాగే ఫ్యామిలీకి సేవ చేశారు, కొడుకు సేవ చేశారు. అతని వాళ్ళ ఫాదర్ కూడా ఎన్నో చారిటీస్, సమాజానికి ఉపయోగపడే చారిటీస్ ఎన్నో చేస్తుంటారు. చారిటీస్ అనేది పదమే అతనికి ఒక రకమైన హాబీ. అలాంటి అతనికి ఇలాంటి దుర్భరమైన సంఘటన జరగడం అందరూ జీర్ణించుకోలేకపోతున్నాం. ఇతను కూడా మా కొలీకే, అంటే సొంత అంటే మా కంపెనీలో పనిచేస్తున్న కుర్రాడికే వాళ్ళ మామగారు కూడా కంపెనీలో పనిచేస్తున్నారు, కూతుర్నిచ్చారు. అంటే అతని కోసం 5 సంవత్సరాల నుంచి ఇతనికి ఎంతో బాగా తెలుసు, అంత మంచి వ్యక్తి. అలా within 2.5 months marriage అయ్యి అమ్మాయి కూడాను MCA చదువుకుంది.
చాలా బాగా
ఇది చాలా చాలా బాధాకరమైన సంఘటన.
సార్, వినటానికి మనకే అది జీర్ణించుకోలేని పరిస్థితి.
మీ
ఎందుకంటే 27 ఏళ్ల యుక్త వయసులో ఒక యువకుడిని పోగొట్టుకోవడం, అందులోనూ ఆ ఫ్యామిలీ గురించి మీరు చెప్తున్నప్పుడు సర్వీస్ ఓరియంట్గా వాళ్ళు వర్క్ చేసినటువంటి ఫ్యామిలీ, మంచి వ్యక్తిని కోల్పోయామంటున్నారు. కుటుంబ పరిస్థితి ఇప్పుడు ఆమె కూడా చాలా
ఆగమ గోచరంగా ఉందండి కుటుంబ పరిస్థితి. ఇప్పుడు వర్ణాతీతం, ఎవరు చెప్పే పరిస్థితుల్లో కూడా లేరు. పాప చూస్తే అటు పెయింట్ అయిపోయింది, ఆ ఫాదర్ చూస్తే అటు పెయింట్ అయిపోతున్నారు. ఏదో మా కొలీగ్స్గా మేము ఏదో కొంత వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇవ్వగలుగుతున్నాం, కానీ వాళ్ళని షేర్ చేసుకోలేని బాధ అండి. ఇలాంటి పరిస్థితి పగస్తుడికి కూడా రాకూడదు అని చెప్పి ఆ భగవంతుని మేము వేడుకుంటున్నామండి. ఇది చాలా చాలా దుర్భరమైన పరిస్థితి, ఎవరు కూడా ఫేస్ చేయకూడదు ఇలాంటి సంఘటన అనేది సిచ్యువేషన్ ఎవరికి రాకూడదు అనేది మా యొక్క విన్నపం ఇదండి. మేము భగవంతుని వేడుకుంటున్నాం.
సార్, ఈ మధ్య రోడ్డు ప్రమాదాల తీరు కూడా చూస్తుంటే కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోతున్నాయి. ఈ అవయవాలు కోల్పోయిన సందర్భాల్లో కొంతమంది అయితే అక్కడికక్కడే ప్రాణాలు పోగొట్టుకుంటున్న వాళ్ళు, ఈ హెవీ వెహికల్స్ అనేవి చాలా ఓవర్ స్పీడ్గా రావటం, రూల్స్ని అతిక్రమించడం, ఇవన్నీ చూస్తూ ఉన్నాం మనం.
అది మేజర్ ఇదండి. అది ఆ రోడ్లోన ఆ టైంకి వెహికల్స్ని యాక్చువల్గా అలౌడ్ ఉండకపోవచ్చు, కానీ ఆ టైంలోన అతను ఎవరిని స్కిప్ చేసుకొని ఆ రోడ్లోనే వచ్చేసారు. అతను వచ్చేసరికి ఒక 2 ఫ్యామిలీస్ రోడ్డుని పడిపోయాయండి. ఇలాంటి ప్రమాదాలు జరగడం వల్ల ఎన్నో ఎన్నో ఫ్యామిలీస్ రోడ్డుని పడుతున్నాయి. దయచేసి కన్సర్న్డ్ ఆఫీసర్స్ ఎవరైనా సరే చాలా ప్రో యాక్టివ్గా వర్క్ చేసి దీని మీద సదుద్దేశంతో ఎవరిని కంప్లైంటింగ్ అని మేము కాదండి, ఇలా మాలాగే ఏ ఒక్కరు కూడా రోడ్డును పడిపోకూడదు, ఏ ఒక్క ఫ్యామిలీ కూడా రోడ్డును పడిపోకూడదు అని మేము వాళ్ళని విన్నవించుకుంటున్నామండి. కాస్త ఆర్టీఓ అవ్వచ్చు, పోలీస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఎవరైనా సరే దయచేసి మీకు ఉన్న పరిధుల్లో మీరు దాన్ని కంట్రోల్ చేయవలసిందిగా కోరుతున్నాం. అక్కడ రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఒక సేఫ్టీ ట్యాగ్ కూడా అక్కడ లేదు. ఒక సేఫ్టీ ట్యాగ్ కూడా అక్కడ లేదండి. ఒక అలర్ట్ ఇది కూడా లేదు అక్కడ. చాలా రోడ్డు నియర్ బై రోడ్డు పెద్ద గుంత ఉంది. ఆ గుంతను కూడా ఎవరు పూడ్చున్న నాదులు లేరు. జస్ట్ ఈ యాక్సిడెంట్ అయ్యేసరికి some some officers, some some persons అది ఆ గుంతని పూడ్చడం జరిగింది. బట్ అయిపోయి అంటే జరగవలసిన డ్యామేజ్ జరిగిపోయిన తర్వాత జరిగిందండి.
తర్వాత ప్రయోజనం ఇంకొకరికి జరగకుండా
అంటే నెక్స్ట్ వాడికి కూడా జరగకపోవచ్చు అనే సదుద్దేశంతో వాళ్ళు చేయొచ్చు. కానీ తీరని అన్యాయం అయితే మాత్రం మా కొలీగ్గా, మాకు ఫ్యామిలీగా వాళ్ళకి చాలా.
లారీ డ్రైవర్ని అదుపులోనికి తీసుకున్నారు.
ఆ లారీ డ్రైవర్ని పోలీస్ ఆఫీసర్స్ వెంటనే చాలా ప్రోయాక్టివ్గా స్పందించారు. లారీ డ్రైవర్ కూడాను ఇప్పుడు ప్రజెంట్ కూర్మన్నపాలెం స్టేషన్లో ఉన్నారు. వెహికల్ కూడా కూర్మన్నపాలెం స్టేషన్లో ఉంది. మేము ఎవరిని కంప్లైంటింగ్ కాదు కాదు సార్. దయచేసి ఏవైనా రోడ్డు ఎక్స్టెన్షన్స్ అయ్యేటప్పుడు కానీ, ఇది అప్పుడు కానీ, ఓవర్ స్పీడు ఏవైనా కంట్రోల్ చేసే పద్ధతుల్ని వాళ్ళు కొద్దిగా ప్రోయాక్టివ్గా చూడాలని మేము మనసారా వాళ్ళు ప్రార్థిస్తున్నామండి. మాలాగా ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదనే ఒకే ఒక సదుద్దేశంతో.
ఇది ఒక రోడ్డు ప్రమాదంలో ఒక యువకుడిని కోల్పోయినటువంటి బాధిత కుటుంబ సభ్యుల రోదన, ఆవేదన. ఇది ఒకరికి జరిగిందని కాదు, ఎవరికి కూడా జరగకూడదు. ఎందుకంటే ఒక యువకుడు ప్రాణాలు పోగొట్టుకోవడం వల్ల ఈరోజు ఆ తండ్రి అనాథ అయిపోయినటువంటి పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే ఆ భార్యను కోల్పోయినటువంటి అతను ఒక్కగానొక్క కొడుకుని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకున్నారు, చదివించుకున్నారు, మంచి జాబ్ చేస్తున్నారు, పెళ్లి కూడా చేశారు. కేవలం 2.5 నెలలు మాత్రమే అయింది అబ్బాయికి వివాహమై. 27 ఇయర్స్, ఇంకా చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉన్నటువంటి యువకుడు అర్ధాంతరంగా రోడ్డు ప్రమాదంలో కన్నుమూయడం అంటే ఎవరు కూడా దాన్ని జీర్ణించుకోలేనటువంటి పరిస్థితి. ఆ కుటుంబానికి ఎవరు ఎంత ఓదార్పు చేసినా కూడా ఆ కొడుకు లేని లోటునైతే తీర్చలేం. అయితే ఇక్కడ చిన్న చిన్న నిర్లక్ష్యాల వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎంతో మంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. కానీ ఆ వ్యక్తుల్ని కోల్పోతున్నటువంటి కుటుంబ సభ్యుల రోదన కావచ్చు, ఆ బాధ ఎంత వర్ణనాతీతంగా ఉంటుంది అంటే, ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే ప్రాపర్గా అధికారుల పర్యవేక్షణ కూడా చాలా అవసరం ఉంది. కొన్ని రోడ్ల దగ్గర వర్క్స్ జరుగుతున్నప్పుడు డైవర్షన్ కానీ, లేకపోతే హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయడం కానీ, గుంతలు పడితే వాటిని పూడ్చే విషయంలో చిన్న చిన్న నిర్లక్ష్యాలు కనపడుతూ అది పెద్ద ప్రమాదాలకు దారి తీస్తోంది. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకొని ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండేలా చర్యలు తీసుకోవాలని బాధిత కుటుంబం అయితే రిక్వెస్ట్ చేస్తోంది.